ఎప్పుడెప్పుడా అని చూస్తున్నారు. మనందరి ప్రియతమ నాయకుడు బనగానపల్లె తెలుగుదేశం పార్టీ అభ్యర్థి BC Janardhan Reddy గారు మాట్లాడుతూ కూర్చోండి.
పాతపాడు, జోలాపురం, మాదాసుపల్లె, సాధుకొట్టం గ్రామాల నుంచి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, జనసేన నాయకులకు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులకు, బాలకృష్ణ అభిమానులకు, ముఖ్యంగా నా సోదరీమణులకు, విలేకరులకు, పోలీస్ సిబ్బందికి, వేదిక మీద ఉండేటువంటి సహచర సోదరులకు, ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. పాతపాడు కొత్తగా వచ్చినది కాదు నాకు. నేను ఇటువంటి మీటింగులు ఎన్నో మీటింగులు పెట్టుకున్నాము. ఇదే సెంటర్లలో అధికారంలో ఉన్నప్పుడు, అధికారంలో లేనప్పుడు ప్రజా సమస్యల మీద ఎన్నో పోరాటాలు చేసి ఎన్నోసార్లు కూడా ఈ గ్రామాలకు రావడం జరిగింది. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఎన్నికలకు వచ్చి మాకు ఓటేసి గెలిపియమని అడుగుతున్నటువంటి కాటసాని రామిరెడ్డికి సవాల్ విసురుతా ఉన్నాను. కాటసాని రామిరెడ్డి, ఈ పడమటి పల్లెలకు ఏం ముఖం పెట్టుకుని ఏ ఉద్దేశంతో నీకు అడుగుతున్నావు? నీవు ఈ ప్రజలను ఓటు అడిగే హక్కే లేదు. నువ్వు పాతపాడు చుట్టుపక్కల పంచాయతీలో ఉండేటువంటి గ్రామాల జీవితాలతో ఆడుకునేటువంటి ఒక అసమర్థమైనటువంటి శాసనసభ్యుడివి నీవు. ఈరోజు నీకు ఛాలెంజ్ చేస్తా ఉన్నా, గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఇదే గ్రామంలో దాదాపుగా 3.5 కోట్ల రూపాయలు పెట్టి అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సీసీ రోడ్లు, వాటర్ బోర్డు, అనేకమైన కార్యక్రమాలు చేయడం జరిగింది. ప్రతి కార్యక్రమ గ్రామంలో కూడా మేము వేసిన సీసీ రోడ్లు తప్ప ఎక్కడైనా ఒక బెత్తడో, జానడో, మూరెడో ఉంటే అది కూడా నీ అనుచరుల ఇళ్ల కారణం, నీకు కావాల్సిన కారణం వేసినటువంటి వాడివి నువ్వు అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. అది కూడా లేదా జానడు లేదు, బెత్తడు లేదు అంటారు. జానడు లేదు, బెత్తడు లేదు, రెండు లేవు పో. రేపు ఈ నెల 13వ తారీఖున జరగబోయేటువంటి ఎన్నికలలో ఒక్కసారి ఓటు ఆలోచన చేసి వేయండి. గతంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు, మన తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సంక్షేమ పథకాలన్నీ కూడా అందరికీ కూడా సంక్రమంగా అందేటివి. నిబంధనలు లేకుండా ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు అందివ్వడం జరిగింది. మరి ఈ రోజు ఈ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రోజు ఏదైతే నవరత్నాల పేర్లు పెట్టి నవ మోసాలు చేసినటువంటి పార్టీ ఈ యొక్క వైఎస్ఆర్ పార్టీ. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఈరోజు మేమంతా కూడా సంక్షేమ పథకాలు ఇస్తున్నాం, మాకు ఓట్లు వేస్తామని చెప్తా ఉన్నారు. వాళ్లకు ఓట్లు అడిగే హక్కు కూడా లేదని తెలియజేస్తా ఉన్నాను. ఎక్కడికి వెళ్ళినా కానీ కూడా ఈరోజు అమ్మఒడి చెప్పారు. అమ్మఒడిలో ఆ రోజు ఇద్దరికని ఒకరికి చెప్పారు, ఒకరికని చెప్పి ఆ ఒకరికి కూడా లేకుండా దాంట్లో కూడా నిబంధనలు పెట్టడం జరిగింది. ఏదైతే ఈ యొక్క నిబంధనలతో ప్రభుత్వం అధికారంలోకి రావచ్చిన తర్వాత ఈరోజు విద్యుత్ బిల్లులు అన్ని కూడా కరెంటు బిల్లులు పెంచారు. అదేవిధంగా ఆర్టీసీ ఛార్జీలు పెంచారు, నిత్యావసర ఛార్జీలు పెంచారు, రైతులకు గిట్టుబాటు ధర లేదు, సబ్సిడీలు లేవు, అదేవిధంగా ఇన్పుట్ సబ్సిడీ లేదు. గతంలో అధికారంలో ఉన్నప్పుడు మన ప్రభుత్వం చాలా మంది రైతులకు అందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీలు కూడా ఇదే గ్రామంలో కోట్ల రూపాయలు, దాదాపుగా 2.5 కోట్ల రూపాయలు అనుకుంటాను ఇచ్చినట్లు. ఇక్కడనే పంచాము ఇన్పుట్ సబ్సిడీ. ఈ రోజు వర్షాల అకాలం పడినా ఎండిపోయినా కానీ కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో రైతులు ఉన్నారు. అదేవిధంగా సంక్షేమ పథకాలు కూడా నిబంధనల పేరుతో తొక్కేస్తున్నారు. బీసీ లోన్లు, ఎస్సీ లోన్లు, మైనార్టీ లోన్లు ఎక్కడ లేకుండా చేయడం జరిగింది. రంజాన్ తోఫా పోయింది, సంక్రాంతి కానుక పోయింది, క్రిస్మస్ కానుక పోయింది, ఆర్టీసీ ఛార్జీలు పెంచారు. అనేకమైన ఛార్జీలు పెంచి సామాన్యమైన మానవుడు బతకలేని పరిస్థితికి తీసుకొచ్చినటువంటి ఈ యొక్క అసమర్థత ప్రభుత్వం, ఈ అసమర్థత ఎమ్మెల్యేకు ఓటు అడిగే హక్కు లేదని కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఏదైతే ఈ ప్రాంతంలో ముఖ్యంగా దద్దనాల చెరువు మీద ఆధారపడి బతికేటువంటి పాతపాడు, జోలాపురం, మాదాసుపల్లె, సాధుకొట్టం, యాగంటిపల్లె చుట్టుపక్కల ప్రాంతాల వారు ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ ప్రాంత ప్రజల అభిష్టం కొరకు ఆ రోజు నేను ఇదే మీటింగ్లలో చెప్పాను, దద్దనాలకు లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ఎత్తిపోతల పథకం ద్వారా నీళ్లు తేకపోతే రాజకీయ సన్యాసం చేస్తానని ప్రమాణం చేసి ఆ రోజు మళ్ళీ దద్దనాలకు నీళ్లు ఇడిచిన తర్వాత, దద్దనాలకు నీళ్లు వదిలిన తర్వాతనే మళ్ళీ ఈ రోజు మళ్ళా పోటీ చేయడం జరిగింది. ప్రజలు ఈ రోజు సాధుకొట్టంలో ఈ యొక్క పాతపాడు ప్రజలు నన్ను ఆశీర్వదించారు. ఎన్ని జన్మలు ఎత్తినా మీ యొక్క పాతపాడు గ్రామ ప్రజల రుణం మాత్రం తీర్చుకోను, ఖచ్చితంగా మీకు రుణపడి ఉంటాను. రేపు అధికారంలోకి మన ప్రభుత్వం వస్తే ఏవైతే సంక్షేమ పథకాలు మనం పెట్టామో సూపర్ 6 పథకాలు, ముగ్గురు ప్రతి కుటుంబానికి 3 సిలిండర్లు ఫ్రీ, ఆర్టీసీ మా సోదరిమల్లో ఆర్టీసీ ఛార్జీలు ఎక్కడికి వెళ్ళినా కర్నూలు జిల్లాలో ఆర్టీసీ ఛార్జీలు ఫ్రీ. అదేవిధంగా 18 ఏళ్ల వయసు నుంచి 60 ఏళ్ళు ఉండేటువంటి కుటుంబానికి ప్రతి ఒక్కరికి కూడా ప్రతి నెల 1500 రూపాయలు 18 సంవత్సరాలు మొదలుకొని 60 ఏళ్ల మధ్యలో ఉండేటువంటి స్త్రీలకందరికీ ప్రతి ఒక్కరికి అత్త ఉంటే అత్తకు, కోడలుంటే కోడలకు, బిడ్డ ఉంటే బిడ్డకు, కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా రేపు తెలుగుదేశం ప్రభుత్వం మహిళలకు అందరికీ కూడా ఇవ్వబోతా ఉంది. అదేవిధంగా అమ్మఒడి చెప్పాడు. ఈ రోజు రేపు తెలుగుదేశం పార్టీ అధికారం వస్తే చదువుకునే పిల్లలకందరికీ ఇంట్లో ఇద్దరుంటే ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురు ఉంటే 45,000 రూపాయలు ప్రభుత్వం ఇవ్వబోతా ఉంది. ప్రతి ఇంటికి కూడా కుళాయిలు తీసుకురాబోతున్నాము. అదేవిధంగా ఇంకా అయినటువంటి సంక్షేమ కార్యక్రమం బీసీ చట్టాన్ని తీసుకొస్తా ఉన్నాము. బీసీలకు కార్పొరేషన్ గత ప్రభుత్వంలో బీసీలకు కూడా ఇవ్వడం జరిగింది. కాపులకు కాపు నేస్తం కింద ఇచ్చినటువంటి ఘనత 1000 కోట్ల రూపాయలతో కాపు నేస్తం మీద ఇచ్చినటువంటి ఏ గ్రామంలో అనేక మంది కాపులకు ఇచ్చినటువంటి మాట నిజమా కాదా?
వేదిక మీద ఉన్నటువంటి అందరికీ కూడా తెలుసు, కాపులకు ఈ రోజు కాపులకు అందరికీ కూడా న్యాయం చేసిన ప్రభుత్వం ఏదంటే తెలుగుదేశం ప్రభుత్వం. ఈ అసమర్థ ఎమ్మెల్యే వలన అనేకమైన కార్యక్రమాలు కూడా ఆగిపోవడం జరిగింది. అదే విధంగా ఒక్కసారి ఆలోచించండి, రేపు మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మొట్టమొదట తెలుగుదేశం ప్రభుత్వంలో ఉద్యోగులకు ఆ రోజు జాబ్ క్యాలెండర్ అన్నాడు, జాబ్ లెస్ క్యాలెండర్ అయ్యాడు. అదేవిధంగా మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే మొట్టమొదటి సంతకం డిఎస్సి మీద చంద్రబాబు నాయుడు పెడుతున్నాడని చెప్పి యువతకందరికీ కూడా ఈరోజు ఇవ్వగలుగుతూ ఉన్నా. యువతకు 20 లక్షల ఉద్యోగాలు, నిరుద్యోగ భృతి కింద 3,000, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా ఎన్నో తీసుకొని పోతా ఉన్నాం మనమందరము. మొట్టమొదటిది కూడా అవ్వాతాతలకు మొదటి నెల 7,000 రూపాయల పింఛన్ ఇంటి వద్దకే, ఇంటి వద్దకే 7,000 రూపాయల పింఛన్, మొట్టమొదటి పింఛన్ 7,000, ప్రతి నెల 4,000 రూపాయలు ఇంటి వద్దకే, ఇంటి వద్దకే పింఛన్లు ఇస్తా ఉన్నాం. దుర్మార్గులు ఈరోజు ఇవ్వాల్సిన పింఛను కూడా మళ్ళా అవ్వాతాతలను ఇబ్బంది పెట్టాలని ఈ రోజు అందరూ ఉన్నగాని కూడా ప్రభుత్వం దగ్గర మిషనరీ ఉంది, అధికారులు ఉన్నారు. చంద్రబాబు రావాలా చెడ్డ పేరు అని చెప్పి ఈ రోజు అవి కూడా పింఛన్లు ఇవ్వకుండా బ్యాంకులు వేస్తాము, కొంతమందికి వేస్తామంటున్నారు. మరి వాలంటీర్ సోదరులారా, ఏమైంది? మీ గురించి ఒక మాట కూడా చెప్పలే. వాలంటీర్ సోదరుల గురించి మాటే లేదు, ఉద్యోగుల గురించి మాటే లేదు, పోలవరం గురించి మాటే లేదు, రాజధాని గురించి కూడా మాట్లాడలేనటువంటి ఈ యొక్క ముఖ్యమంత్రి కావాలన్నా మనకు అభివృద్ధి ప్రదాత. మళ్ళీ ఎవరైతే సంపద సృష్టించగల నాయకుడు ఎవరున్నారో ఆ నాయకుడు మీకు కావాలన్నా ప్రజలందరూ కూడా ఆలోచన చేయండి. ప్రతి సంక్షేమ పథకానికి నిబంధనలు లేకుండా అందరికీ కూడా రేపు తెలుగుదేశం ప్రభుత్వం ఇవ్వబోతున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. ఇక్కడ ఒక్కసారి కాటసాని రామిరెడ్డికి ఏదైనా నీతి, న్యాయం, సిగ్గు, శరముంటే ఒక్కసారి చెప్పను, ఆలోచన చేయి. ఎవరైనా రైతులకు మేలు జరుగుతుందంటే ఆ మేలు కోసం నేను ఆ రోజు ఎత్తిపోతల పథకాన్ని తెస్తే నాకు ఎక్కడో మంచి పేరు వస్తుందనో 9 నెలలు ఎస్ఆర్బీసీలో నీళ్లు వచ్చాయి. 9 నెలలు నీకు ఊగిన రోజుకు 5 గంటలు మోటార్లు ఆనిచ్చింటే సస్యశ్యామలంగా ఈ రోజు దద్దనాలలో చుట్టుపక్కల 25 గ్రామాలకు తాగునీళ్లు, బోర్లు, పంటలకు ఉండేది. మీరు ప్రజలు ఆలోచన చేయండి. ఈ రోజు దద్దనాలు ఎండిపోయింది, పిట్టలు కూడా నీళ్లు తాగడానికి పిట్టలు లేదు, గొడ్డలు కూడా నీళ్లు లేవు. ఈ రోజు ఒక అసమర్థ ఎమ్మెల్యే వలన లిఫ్ట్ ఇరిగేషన్ కూడా మూలన పడేసినటువంటి ఒక అసమర్థుడైన ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి. నీవు ప్రజలను ఓటు అడగక్కర్లేదు. ఈ యొక్క కాటసాని రామిరెడ్డి గురించి ఒక్క నిమిషం మీ అందరికీ చెప్పాల్సిన అవసరం ఉంది.
ఈరోజు గ్రామ పంచాయతీ సచివాలయం కట్టాలంటే సచివాలయం కూడా ఇక్కడ ఎక్కడో చెరువు వాగు పక్కన కట్టాడు, శ్మశానం పక్కన కట్టినటువంటి ఒక అసమర్థుడు. మరి ఈరోజు వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులు చెప్తా ఉన్నారు, మేము అధికారంలోకి వస్తే 100 ఎకరాలు ఇస్తాడంట. ఇదే పాతపాడు గ్రామానికి సచివాలయానికి 4 సెంట్ల స్థలం ఇయ్యలేనోడు, పక్కనే ఆనుకొని ఊరు సొమ్ము ఊరు ప్రజల కోసం ఉండాల్సిన వ్యక్తి 4 సెంట్ల స్థలం ఇయ్యలేనోడు 100 ఎకరాలు ఇస్తాడంట ప్రజల కోసం బనగానపల్లెకు. సామెత ఎట్టుందో తెలుసా? తల్లికి అన్నం పెట్టినోడు పిన్నమ్మకు బంగారు గాజులు తొడిగిస్తాడట. సిగ్గుందేమయ్యా రామిరెడ్డి, తల్లికి అన్నం పెట్టలేడు, పిన్నమ్మకు బంగారు గాజులు కొనిస్తాడు. ఈడ ఊర్లో నీ సొంత ఈడ ఊర్లో 4 సెంట్ల స్థలం ఇయ్యలేకపోయినా గ్రామ పంచాయతీకి సచివాలయానికి గ్రామ సచివాలయానికి నువ్వా మళ్ళా ఈ ప్రజలను ఓట్లు అడిగేదని కూడా అడుగుతా ఉన్నాము. ఎప్పుడో తెలుగుదేశం ప్రభుత్వంలో పాపం కొన్ని ఏళ్ల నుంచి ఉన్నారు. 6,30,000 దగ్గర దగ్గర 7 లక్షల డిఎంఎఫ్ నిధుల కింద ఎన్నికల ముందు శాంక్షన్ అయితే కోడ్ అమలు రావడం వలన ఆ యొక్క లైన్లు కూడా మార్పించలేకపోయావు. పాతపాడు ప్రజలంటే నీకు పగ, పాతపాడు ప్రజల మీద పగబట్టినావు. ఈ పాతపాడు ప్రజల మీద పగబట్టిన నీవు ఇదే పాతపాడు ప్రజలను హక్కున చేర్చుకొని నా సొంత ప్రజలందరూ కూడా నా గుండెల్లో పెట్టుకొని కాపాడుకుంటాను. గెలిచిన ప్రభుత్వం వచ్చిన గెలిచిన 2 నెలల లోపల కరెంటు వైర్లు తీపిస్తా. ఛాలెంజ్. నీ లెక్క సమర్థుడిని కాదు. అదేవిధంగా ఏవైతే గతంలో ఉన్నటువంటి పెండింగ్ల పనులన్నీ కూడా ఈ యొక్క ప్రజలకందరికీ కూడా చేస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఎస్సీ కాలనీలో ఓవర్ హెడ్ ట్యాంకు, జోలాపురం జుర్రేరు వాగుపై బ్రిడ్జి, అదేవిధంగా ఈ యొక్క చుట్టుపక్కల కూడా ఈ యొక్క జుర్రేరు చాలా కాలువలు పాడైపోయాయి. దానికి కూడా కాలువలు రైతులకందరికీ కూడా అనుకూలమైన విధంగా చాలా కాలువలు ఆక్రమణకు గురై రైతులందరూ కూడా నష్టపోతా ఉన్నారు. అదేవిధంగా పాతగాడు ఆలయంలో పంచాయతీలకు బిల్డింగ్లు కూడా ఇప్పిస్తామని చెప్పి తెలియజేస్తూ ఇక్కడ ఎక్కడ కూడా ఒక్క మీటర్ కూడా ఖాళీ లేకుండా సీసీ రోడ్లు వేసి గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చినప్పుడు స్వాగతం పలికినటువంటి తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులకు, బీజేపీ నాయకులకు, అదేవిధంగా మాల మహానాడు ఎంఆర్పి నాయకులకు అందరికీ కూడా పేరు పేరున స్వాగతం చెబుతూ మీకందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు.
సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, BC Janardhan Reddy గారిని గెలిపించుకుందాం.